హాయ్ అందరికీ. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో కమ్మగా రుచిగా ఉండేటటువంటి ఉసిరికాయ కారాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడు ఉసిరికాయ పచ్చడి కాకుండా ఇలా ఉసిరికాయ కారాన్ని చేసుకుని తింటే రోజు తినేదానికంటే ఇంకో ముద్ద ఎక్కువే తింటారు. వేడి వేడి అన్నంలోకి ఈ కారం పొడిని అలాగే కాస్తంత నెయ్యిని వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. సో ఈ ఉసిరికాయ కారాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నూనె నూనె వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెం టైం పడుతుంది. సో ఇవన్నీ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి, చాలా బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. సో మనం ఎక్కువ ఫ్లేమ్ పెట్టేస్తే ఏంటిది అనేది కొంచెం కొన్ని మాడిపోతూ ఉంటాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే మిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. సో నేనైతే ఇది తీసుకున్నాకనే మిర్చి వేసుకున్నాను అనమాట. సో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల త్వరగా మాడిపోతుందేమో అని తర్వాత నేను మిర్చి యాడ్ చేసుకున్నాను. ఈ మిర్చి అండ్ వెల్లుల్లి కూడా వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న కరివేపాకు నేను ముందే ఒక పది నిమిషాల ముందు కడిగి పెట్టేసుకుని వాటర్ లేకుండా ఆరబెట్టేసుకున్నాను అనమాట. సో తర్వాత ఒక గుప్పెడంత కరివేపాకుని కూడా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. కరివేపాకులో ఎన్నో పోషకాలు ఉన్నాయండి. మన కళ్ళకి అలాగే జుట్టు పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. సో నేను ఇక్కడ పెద్ద ఉసిరికాయలతోనే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చిన్ని ఉసిరికాయలతోని కూడా చేసుకోవచ్చు. నేను ఉసిరికాయల్ని ముందుగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా డ్రై క్లాత్తోని తుడుచుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అదే ప్యాన్లోకి ఆయిల్ ఉంటే పర్లేదు, లేకపోతే మళ్ళీ అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక tea table two table spoon of ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ ముక్కని మీడియం ఫ్లేమ్ని ఫ్లేమ్లోనే చేసుకోవాలి అన్నమాట. అది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఉసిరికాయలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది మన జుట్టుకి అలాగే చర్మం ఆరోగ్యంగా ఉండేందుకు మేలు చేస్తుంది. అలాగే బీపీ ఉన్నవారైనా షుగర్ ఉన్న వాళ్ళకైనా ఉసిరికాయ రోజు తీసుకోవడం వల్ల మంచిదండి. ఇందులో ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. సో ఇవి ఉసిరికాయ మగ్గే వరకు మనం అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, వాటిని బరకగా మిక్సీ పట్టేసుకోవాలి అన్నమాట. ఇందులోనే ఆ మిర్చి యాడ్ చేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. ఉసిరికాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోనే యాడ్ చేసుకొని మంచిగా బరకగా మిక్సీ పట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో చిన్న గ్లాస్ జార్లో కానీ మంచిగా టైట్ ఎయిర్ ఎయిర్ టైట్ ఉన్న బాక్స్లో కానీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో ఒక నెల రోజులు కూడా వాడుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అదే కర్రీస్లో అయితే అన్నీ ఏరి పరేస్తారు కదా, ఇది అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. మీకు వీలైతే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం. Thank you అండి అందరికీ. Thank you so much. నాకైతే చాలా బాగా కుదిరింది. మీకు కూడా ఎలా కుదిరింది ఏంటిది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. Bye bye.